హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు మనం మన వీడియోస్లో ఒక మంచి వీడియో చూద్దామండి. ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుందండి. ఆ వీడియో చూద్దామండి ఈరోజు. ఆ వీడియో ఏంటంటే అండి, మన ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చాలామంది మరి తెలిసిందేనండి, కర్పూరం బిళ్ళలు తెలుసు కదా. ఇదిగోండి ఈ కర్పూరం బిళ్ళలనండి మన బీరువా ఉంది కదా, బట్టల బీరువాలోన చక్కగా బ్యాడ్ స్మెల్ లేకుండా చలికాలంలో అయినా ఏ కాలంలో అయినా కానీ మన బట్టలు బీరువా తీయగానే మంచి స్మెల్ రావాలంటే ఈ కర్పూరం ఎలా ఉపయోగించుకోవాలో చూద్దామండి. ఎందుకంటే ఈ కర్పూరం మరి జలుబు ఉన్న వాళ్ళకి అలాగ అన్ని విధాలుగా ఉపయోగపడుతుందండి. కానీ ఇప్పుడైతే ఇది మంచి సువాసనగా ఉంటుందండి బట్టల్లో వేయటం వల్ల. ఇదిగోండి ఈ కర్పూరం నండి, ఈ కర్పూరం బిళ్ళలు ఇలా తీసుకొని ఒక 2 ట్యాబ్లెట్లు ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని ఈ బట్టల మధ్యలో అండి కింద గ్యాప్ ఉంటుంది కదా, ఈ గ్యాప్లో ఇలాగ వదిలేసేయండి. తర్వాత ఇంకొకరిలోకండి ఇదిగోండి ఇలా మధ్యలో గ్యాప్లో వదిలేసేయండి. అదే రీతిగా ఇది ఇలా వెనక కూడా అండి, ఇదిగోండి ఇక్కడ ఇలాగా ఈ గ్యాప్ లోపల వదిలేసేయండి. అదే రీతిగా వెనక సైడు ఈ గ్యాప్లో వేశారంటే స్మెల్ వస్తుంది. అదే రీతిగా ఇదిగోండి ఇక్కడ కూడా అండి ఈ గ్యాప్లో వేసేయండి. అదే రీతిగా మళ్ళా కిందకి వరకు వెళ్ళే వరకు పెట్టండి. ఈ సైడ్లు కూడా అండి ఈ మధ్యలో కూడా వేయొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. మన బట్టల మధ్యలోన ఇలా మధ్యలో వేసేసేయండి కొన్ని, అంటే ఒకే చోట కాకుండా అన్ని దిక్కళ్ళకి వెళ్ళేటట్టుగా ఇలా వేయండి. ఎక్కువగా మనకి ఇన్సెక్ట్స్ అండి, చిమటలు అవి అంటారు కదా పెద్దవాళ్ళు, అవి రాకుండా ఉంటాయండి ఈ గ్యాప్లో వేయటం వల్ల. ఎక్కువగా మంచి ఘాటు వస్తుంది, మంచి స్మెల్ అదే రీతిగా శారీస్లో కూడా చూపిస్తానండి. సేమ్ శారీస్లో అయితే మధ్య మధ్యలో కూడా వేద్దామండి, చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలాగా ఈ మధ్యలో వేయచ్చండి శారీస్కి, చక్కగా ఇలాగ లోపలికి వేయచ్చు, మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మనం తీసినా కానీ కొంతమంది బాడీ స్ప్రే అలవాటు ఉంటుంది, అందరికీ ఉండదు కదండి బాడీ స్ప్రే అలవాటు. ఇలాగ గ్యాప్లోన వేసేయచ్చు. అదే రీతిగా ఈ కొన్ని ఈ బ్లౌజ్ పీసెస్లో కూడా అండి ఇలా వెనక్కి వేసేయండి. చక్కగా ఇలాగ మధ్య మధ్యలో ఇలాగ వేసేసేయండి, మంచి స్మెల్ వస్తుందండి. బట్టలు ఏం పాడవ్వండి, ఈ బట్టలు కరిగిపోయినట్టుగా అనిపిస్తాయండి ఇదైతే. కానీ అక్కడక్కడ ట్యాబ్లెట్లు కూడా వదిలేయచ్చు, అదే కరిగిపోతుంది అన్నమాట. మనం కొన్ని రోజులకి బీరువా కానీ అదే ఏం అవ్వదండి. ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోవచ్చు, ఆడవాళ్ళు మగవాళ్ళు, మరి ముఖ్యంగా పిల్లలకి, చంటి పిల్లలకు కూడా అండి ఇంకా మంచిదండి చంటి పిల్లలకైతే. ఎందుకంటే వాళ్ళకి వేసినప్పుడు, బట్టలు వేసినప్పుడు ఆ మంచి స్మెల్ వస్తుంది కదా, జలుబు కానీ దగ్గు కానీ అలాంటిది లేకుండా ఉంటుంది. మనకి కూడా హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. ఈ యొక్క టిప్పు చాలామందికి ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి నేను. ప్రతి ఒక్కరు కూడా మరి యూజ్ అవుతుంది. ఈ కర్పూరం బిళ్ళలు ఈ రీతి ఈ స్టైల్లో ఈ కర్పూరం ట్యాబ్లెట్స్ ఈ బట్టలు వేయటం వల్ల మంచి సువాసన వస్తుంది. మీకు కానీ ఈ వీడియో కానీ తప్పకుండా ఉపయోగపడినట్టయితే, నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. Thank you.